ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 2వ తేదీ నుండి ఫిబ్రవరి 8వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం శని 11వ ఇంట్లో ఉండడం వల్ల కెరీర్ జాతకం గురించి మాట్లాడడం వల్ల ఈ వారం మీ ప్రయత్నాలకి మరియు ఆలోచనలకి మీ అదృష్టం పూర్తిగా మద్దతునిస్తుంది. దీని సహాయంతో మీ కెరీర్ మంచి ఆధిక్యాన్ని పొందే అవకాశం ఉంది. అలాగే పనిలో పని ఒత్తిడి పెరిగే కొద్దీ మీరు ఈ వారం మానసిక కల్లోలం మరియు ఆందోళనని అనుభవిస్తారు. ఈ కారణంగా చిరాకు మీ స్వభావంలో కూడా కనిపిస్తుంది. అలాగే రుణాలు మొదలైన వాటి రూపంలో డబ్బులు ఎక్కువ భాగం చాలా కారణంగా ఇరుక్కుపోయి ఉంటే ఈ వారం మీరు చివరికి ఆ నిధుల్ని పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో అనేక పవిత్ర గ్రహాల యొక్క స్థానం మరియు దృష్టి మీకు ప్రయోజనం చేకూర్చే డబ్బు మొత్తాన్ని చూపుతున్నాయి. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులకి సరదాగా ఉంటుంది. ఇంటి వాతావరణాన్ని తేలికగా మరియు ఆహ్లాదకరంగా మార్చడానికి మీకు సహాయపడుతుంది. దీంతో వారం చివరి భాగంలో అకస్మాత్తుగా సుదూర బంధువు నుండి ఏదైనా శుభవార్త మొత్తం కుటుంబానికి ఆనందాన్ని ఇస్తుంది. ఇంకా కెరీర్ జాతకం గురించి మాట్లాడితే మీ ప్రయత్నాలు మరియు ఆలోచనలు ఈ వారం మీ అదృష్టానికి పూర్తిగా మద్దతునిస్తాయి. మీ వృత్తికి మంచి ఆధిక్యం లభించే సహాయంతో అటువంటి పరిస్థితుల్లో మీ లక్ష్యాల్ని నిరంతరం సాధించడానికి ప్రయత్నిస్తూ ఉండండి. అలాగే ఈ వారం విద్యార్థులు వారి విద్యకు సంబంధించిన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మీ ఒత్తిడిని కూడా పెంచుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకునే ముందు పెద్దవారిని సంప్రదించడం సముచితం. ఇంకా బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల కార్యాలయంలో పని ఒత్తిడి పెరుగుతుంది. ఈ వారం మీకు మానసిక క్షోభ మరియు ఆందోళన కలుగుతుంది. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే గురువారం వృద్ధ బ్రాహ్మణునికి అన్నదానం చేయండి. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 2, 7 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.